కూకట్పల్లిలో వ్యాపారవేత్త భార్య హత్య కేసు పోలీసులకు సవాల్గా మారింది. అనుమానితుల కోసం 5 బృందాలు గాలిస్తున్నాయి. హత్య చేసిన తర్వాత నిందితులు అదే ఇంట్లో తాపీగా స్నానం చేసి మరీ యజమాని బైక్లోనే ఉడాయించినట్టుగా పోలీసులు చెబుతున్నారు. ఇంట్లోకి వచ్చేటప్పుడు ఖాళీ చేతులతో వచ్చి వెళ్లేటప్పుడు బ్యాగ్తో వెళ్లడం అనుమానం రేపుతోంది. రేణు అగర్వాల్ను హత్య చేసి ఇంట్లోని లాకర్లన్నీ కూడా బద్దలు కొట్టి డబ్బు, నగలను సూట్ కేసు పెట్టుకుని వెళ్లారని భావిస్తున్నారు పోలీసులు. ఆమెను చంపిన తీరు చాలా ఘోరంగా ఉంది. కాళ్లు చేతులు కట్టేసి చిత్రహింసలు పెట్టి కూరగాయల కత్తితో గొంతు కోసి కుక్కర్తో కొట్టి హత్య చేశారు. నిందితులు లిఫ్ట్లో వెళ్లడం అక్కడి సీసీ కెమెరాలో రికార్డయింది. కూకట్పల్లిలోని స్వాన్ లేక్ గేటెడ్ కమ్యూనిటీలో 13వ ఫ్లోర్లో ఈ హత్య జరిగింది. నిన్న ఉదయం రేణు అగర్వాల్ భర్త, కుమారుడు షాప్కు వెళ్లారు. ఇంట్లో రేణు అగర్వాల్ ఒక్కరే ఉన్నారు. ఆ సమయంలోనే హత్య చేసి పరారయ్యారు దుండగులు. సాయంత్రం భర్త చాలాసార్లు ఫోన్ చేసినా రేణు ఫోన్ లిఫ్ట్ చేయలేదు. రాత్రి 7 గంటల సమయంలో భర్త, కుమారుడు ఇంటికొచ్చారు. అప్పటికే రేణు రక్తపు మడుగులో పడుంది. నెల రోజుల క్రితం హర్ష అనే యువకుణ్ణి జార్ఖండ్ నుంచి పనికి తీసుకొచ్చారు. రేణు అగర్వాల్ ఉన్నటువంటి పై అంతస్తులోనే తన స్నేహితుడు రోషన్తో కలిసి ఉంటున్నాడు హర్ష. వీరిద్దరిపైనే అనుమానాలు వ్యక్తం చేస్తున్నారు పోలీసులు. ఇద్దరిని పట్టుకునేందుకు 5 ప్రత్యేక బృందాలు ఏర్పాటు చేశారు. చుట్టుపక్కల సీసీ ఫుటేజ్లను కూడా పరిశీలిస్తున్నారు.